నమస్తే మనం జులై మాసానికి సంబంధించి మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో చూద్దాం ఈ మంత్ కనుక చూసుకుంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ మకర రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి చాలా దూకుడు దూకుడుగా ఒక ఫాస్ట్గా వెళ్ళారని మనం తెలుసుకోవాలి అయితే ఈ మంత్ కొంచెం స్లో అవ్వాల్సిన టైం ఉంది మీకు జులై మంత్ కొన్ని ప్లానెటరీ కాంబినేషన్ అందులో ఐదు ప్లానెట్స్ మీకు వ్యతిరేకంగా ఉండటంతో ఓవరాల్గా బాగుంటుంది కాస్త లాట్ ఆఫ్ ఛాలెంజెస్ ఫ్రిక్షన్ ఉంటుంది అందుకని కొంచెం దూకుడు దూకుడుగా వెళ్లకుండా స్లోగా వెళ్ళండి ఇన్ కేస్ మీకు అనుకున్నది కనుక ఏదైనా గనక జరగకపోయినా దాంతో మీరు డిలాబడిపోవద్దు కొంచెం వెయిట్ చేయండి ఎందుకంటే ప్లానెట్స్ కొంచెం మీకు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి జస్ట్ ఎట్ టేక్ ఒక ఒక చిన్న పాస్ లాగా మీరు తీసుకుంటే చాలా మంచిది ఈ మంత్లో జూలై మంత్ అందులో పర్టికులర్గా జూలై ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం మీకు మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే మకర రాశిలో మీకు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా మనకి మకర రాశిలో ఉంటాయి పేరు బలంగా మనం చూసుకుంటే వీళ్ళకి జో జా జీ జూ జే జో కాగాగి లెటర్స్ అంతా కూడా ఇందులో ఉంటాయి ఈ అక్షరాలు లేదంటే మోరార్లస్ ఇదే పేరుతో ఇదే సౌండ్తో కనుక వేరే వాళ్ళ పేరు ఉన్నా కానీ మకర రాశికి వస్తారు మనం గ్రహస్థితి కనుక చూసుకుంటే ఈ మాసం వీళ్ళకి రెండు ప్లానెట్స్ ముఖ్యమైన ప్లానెట్స్ మారుతున్నాయండి ఒకటి సూర్యుడు రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు మారుతూ ఉన్నారు సూర్యుడు వీళ్ళకి కర్కాటక రాశిలో నుంచి సంచారం ఉందండి అలానే శుక్రుడు వచ్చేటప్పటికి వృషభ రాశిలో సంచారం ఉంది ఈ యొక్క రెండు గ్రహాలలో శుక్రుడు చక్కగా యోగ్యతనిస్తున్నాడు కానీ శుక్రుడు బుధుడు సూర్యుడు బుధుడు కూడాను అంత సరైన యోగ్యతను ఇవ్వట్లేదు పాటు కుజుడు దానితో పాటు కేతువు రెండు కలిసి ఉన్నారు వీళ్ళు ఏడవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో తోటి అందులోని గురువు వీళ్ళకి అంత అనుకూలమైన పొజిషన్లో లేరు కాబట్టి కొంచెం వీళ్ళకి ప్రతికూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయని మనం తెలుసుకోవాలి మన డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఇందులో పోయే ముందు మీ అందరికీ ఒక రెమెడీ ఏమంటే అది ఈ రెమెడీస్ ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీస్ ఎలాంటి నక్షత్రం ఉన్న వాళ్ళైనా కానీ ఎలాంటి రాసి వాళ్ళైనా ఫాలో అవ్వచ్చు చక్కగా గురు పూర్ణిమ వస్తుందండి టెన్త్న ఇది చాలా ముఖ్యము పర్టికులర్గా మకర రాశి వాళ్ళకి ఎందుకంటే గురువు మీకు అంత అనుకూలంగా లేరు కాబట్టి ఈ గురు పౌర్ణమి చక్కగా మీరు మీకు ఉన్న చదువు చెప్పిన టీచర్లను కానివ్వండి లేదంటే మీరు ఫాలో అయ్యే గురువులను కానివ్వండి మఠాలు కానివ్వండి ఆశ్రమాలు కానీ ప్లాన్ చేసుకోండి ముందుగానే త్రీ ఫోర్ డేస్ నుంచి ముందుగానే చక్కగా అది మైండ్లో పెట్టుకుని టెన్త్ డేట్ని దానుగుణంగా మీరు చక్కగా ప్లాన్ చేసుకుంటే ఈ గురువు మీకు అనుకూలంగా లేకపోయినా కానీ పిల్లల విషయంలో చదువు విషయంలో ధనం విషయంలో చాలా అభివృద్ధి ఉంటుంది ఇంకొకటి ముఖ్యమైనది ఏమంటే మనకి ఇరవై తొమ్మిదో తారీఖు జూలై ఇరవై తొమ్మిద మనకి శ్రావణ మాస పంచమి వస్తుంది దీనిని నాగుల పంచమి అని కూడా అంటారు ఈ నాగుల పంచమి రోజున ఎవరికైతే పిల్లలు కావాలనుకొని కొన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఈ ఈ రోజున కనుక అమ్మ నాగుల చవితి నాగుల పంచమి చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే వాళ్ళకి మంచి సంతానం వస్తుంది అంతేకాకుండా తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఎప్పుడు గొడవలు అవుతున్నా వీళ్ళకి వాళ్ళకి మనస్పర్ధలు ఉన్నా కానీ తల్లిదండ్రులు ఈ రోజు గనక చక్కగా సెలబ్రేట్ చేసుకుంటే నాగుల పంచమి వాళ్ళ మనలో ఉన్న మనస్పర్ధలన్నీ పోయేసి వాళ్ళ యొక్క వంశం వృద్ధి చెంది వాళ్ళ మధ్య మంచి సత్సంబంధాలు మెరుగుపడతాయని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు సో ఈ రెమెడీస్తో మనం గనక చూసుకుంటే సూక్ష్మగోచారం లఘు గోచారం కాన్సెప్ట్ ప్రకారం గనక చూసుకుంటే మనకి సూర్యుడు వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల యాత్రలు తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు వచ్చేటప్పుడు వీళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగే పొజిషన్లో ఉన్నారు కేతు కూడా ఇబ్బంది కలిగే పొజిషన్లో ఉన్నారు వీళ్ళకి శారీరకంగా తర్వాత మానసికంగా ఇబ్బందులు గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడు చక్కగా యోగ్యతనించడంతో పుత్రుల ద్వారా చాలా చక్కగా బాగుంటుంది ఏడో ఇంట్లో బుధుడు ఉండటం వల్ల విరోధం గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే కొంచెం మీకు ప్రతికూలమైన పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయని గమనించుకోవాలి మనకి ఏడో ఇంట్లో సూర్యుడు ప్లస్ ఇతనితో పాటు బుధుడు ఇద్దరు కలిసి ఉండటం వల్ల మనకి మహర్షులు ఏం చెప్తారంటే ఇది అంత అనుకూలమైన పరిస్థితి కాదు కొంచెం ఛాలెంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎలాంటి ఛాలెంజెస్ అంటే మన మహర్షులు ఏం చెప్తారంటే సామంత జన విద్వేష ధారాపీడ స్వతామయం ఉత్సాహ భంగకారిణ్యే గోచారస్తే రవి రవే స్థితి అని చెప్తూ ఉంటారు దీని ప్రకారం ఏమంటే మీరు ఉత్సాహంగా ఏదైనా కనుక పని చేయాలనుకుంటే మీ చుట్టూ మిమ్మల్ని డిసప్పాయింట్ గురి వాళ్ళు ఎక్కువ ఉంటారు అంతేకాకుండా భార్యకి పిల్లలకి కొంచెము సుతామయం కొంచెము వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ కింద పనిచేసే ఎంప్లాయీస్ తోటి లేదంటే మీ ఇంట్లో ఉన్న హెల్పర్స్ కానివ్వండి మేడ్స్ కానీ వీళ్ళతో మీకు వాళ్ళకి మీకు మనస్పర్థలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వర్క్ వర్కింగ్ క్లాస్ పీపుల్ అయితే వాళ్ళ కింద మీ కింద సబార్డినట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇన్ కేసు మేకర్స్ కానీ ఉంటే వాళ్ళు మీ కింద మీ ఇంట్లో పనిచేసే మేడ్స్ కానీ ఇలా కానీ మీకు వాళ్ళకి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది ఒకటి గుర్తుంచుకోవాలి అయితే సెవెంత్ హౌస్లో ఉన్న సూర్యుడు ఫస్ట్ హౌస్లో చూడటంతో కొంచెం టైర్డ్నెస్ ఫీల్ అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక రకంగా చూసుకుంటే ఇవి మీకు ఆటంకాలు కలిగిస్తాయి కానివ్వండి మీ సక్సెస్ను అయితే అడ్డుకునే మార్గంగా సూర్యుడు లేడు అని చెప్పుకోవాలి అయితే బుధుడు కూడా మీకు సెవెంత్ హౌస్లో ఉండటంతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఇదే విషయంలో అని గమనించుకోవాలి తర్వాత మీకు కుజుడు కేతు ఇద్దరు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల శాస్త్రం ప్రకారం ఎయిత్ హౌస్లో కుజుడు ప్లస్ కేతువు కలిసి ఉండటం అంత మంచిది కాదు కాంబినేషన్ అని మనకు చెప్తారు జనరల్గా కేతువు కూర్చా అంత మంచి కాంబినేషన్ కాదు లాస్ట్ టైం ఫ్లైట్ యాక్సిడెంట్ ఏదైతే జరిగిందో మనం చూసుకున్నాం కదండి ఇది ఈ కాంబినేషన్ కరెక్ట్గా జాయిన్ అయినప్పుడే ఆ సంఘటన జరిగింది ఇది మీకు ఎయిత్ హౌస్లో ఉండటంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే ప్రవాస కార్య సాన్నిహా దురో కసారోగపీడనం నాశ రుణేద అష్టమస్తే ధారాసుతే అని మనకు సంస్కృతంలో మహర్షులు చెప్తారు అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే మీకు దగ్గు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫారిన్ వెళ్ళాలి ఇక్కడ ఉన్న ప్లేస్లో కాకుండా కొంచెం దూర ప్రాంతాలు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఏదైనా కనుక పని చేస్తే అందులో ఆటంకాలు వచ్చి అవరోధాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి అంతేకాకుండా నాశనం రుణవ ఈ టైంలో మీకు రెండు మేజర్ గ్రహాలు అనుకూలంగా తోటి ప్రొఫెషన్లో అంత అనుకూలంగా ఉండదు కొంతమందికి జాబులు పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కొంతమంది జాబులో ఉన్నా కానీ ఈ జాబులో సరైన వృద్ధి లేక సరైన గ్రోత్ లేక కొంచెం డిస్సాటిస్ఫాక్షన్తో ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయని గమనించుకోవాలి ఈ విధంగా మనకి చూసుకుంటే రణేదహ అంటే మీకు అప్పులు వాళ్ళ వల్ల బాధలు కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మకర రాశి వాళ్ళు చాలామంది ఏళ్ళనాటింగ్లో అప్పులు చేస్తున్నారు కొంతమంది తెలిసి కొంతమంది తెలియక రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు చేసి నమ్మిన వాళ్ళని మోస మోసం చేయడంతో మీకు ఇబ్బంది పడి ఉన్నారు అయితే అలాంటి వాళ్ళు ఇంకా ఎవరైనా కనుక ఉంటే మీకు ఆదాయ వనరులు పెరిగినప్పటికీ కానీ మీరు అంత ముందు చేసిన రుణ బాధలు ఎక్కువగా ఉండటంతో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఈ ప్రకారంగా మీరు ముందుగా గమనించుకొని ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కడైనా ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఉంటే వాళ్ళకి కమిట్ అయ్యే ముందు ఒకటికి రెండుసార్లు డేట్స్ టైం అంతా చూసుకొని కొంచెం టైం తీసుకొని ఎక్కువగా కమిట్ అయితే డేట్ మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వీళ్ళకి పదకొండో ఇంట్లో కుజుని యొక్క దృష్టి ఉండటం వల్ల అది చాలా మంచిది అని చెప్తారు మూడో ఇంట్లో కుజుని యొక్క దృష్టి ఉండటం కూడా మంచిది అని చెప్తారు అంటే ఈ కాంబినేషన్ మీకు కొంతలో కొంత మంచి కూడా చేస్తుంది ఒకటి ధన ప్రవాహంగా ఏదైనా పని కనుక చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది సో ఈ ప్రకారంగా నాలుగు ప్లానెట్లు మనం కనుక చూసుకున్నాము ఇంక ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్లానెట్ శుక్రుడు అని చెప్తాడు శుక్రుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ అని చెప్తారు ఐదో ఇంట్లో ఉండి లెవెన్త్ హౌస్ వల్ల అగైన్ చాలా బాగుంటుంది ఏ ప్రకారంగా బాగుంటుందంటే మన మహర్షులు ఏం చెప్తారంటే దాసీభుత్యనలాభ నిత్య ముష్టాన్న భోజనం ధనధాన్యాభి అభిష్టాద పంచమస్తేత్ శుక్ర భవేత్ భృగో భవేత్ అని మనకి సంస్కృతంలో చెప్తారు దీని ప్రకారం కనుక చూసుకుంటే మనం ఇందాక మీకు ఇంత పనిచేసే ఎంప్లాయీస్కి మీకు గొడవలే అవకాశం మిస్అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఉందని చెప్పుకున్నాము కానీ శుక్రుడు ఉండటంతో అవి వచ్చినా కానీ సమస్య పోయి మళ్ళా ఒక ప్రోగ్రెస్ ట్రాక్లో వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో దీనికి నిత్య మృష్టాన్న భోజనం చక్కగా వీళ్ళు భోజనం చేస్తూ టయానికి అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చేసుకుంటూ అట్రాక్టివ్గా మంచి మంచి పనులు చేస్తూ చక్కగా బాడీ లాంగ్వేజ్ ఉండి మంచి మంచి బట్టలు వేసుకుంటూ డిగ్నిఫైడ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన ధనధాన్య అవిష్టార్ద సిద్ధి ఫైనల్గా శుక్రుడు ఇప్పటిదాకా ఏర్పాటు కష్టాలు పడినా అనుకున్న పనులు అనుకున్న విధంగా ఏదో విధంగా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు ఇది మనం అంతేగా ఒక లెవెన్త్ హౌస్లో దృష్టి ఉండటంతో లేడీస్ ద్వారా ఉపయోగం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదే స్త్రీలైతే జెంట్స్ ద్వారా వీళ్ళకి ఉపయోగం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని మీరు గమనించుకోవాలి సో ఈ ప్రకారంగా మేజర్ యొక్క గ్రహాలు గురించి మనం చెప్పుకున్నాం ఇప్పుడు నక్షత్రం వైజ్ కనుక చూసుకుంటే మీ మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం ప్రతి నక్షత్రానికి ఉన్న ఛాలెంజెస్ ఏంటి అలానే తర్వాత ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయో మనం చూద్దాం ఇప్పుడు మీరు ఉత్తరాషాఢ శ్రావణ ధనిష్ట మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి మీరు ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభము తర్వాత ఎక్కువగా కనిపిస్తుంది అంటే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఛాలెంజెస్ ఏమేమి కనిపిస్తున్నాయి అంటే దరిద్రము భయము రోగము హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి హెల్త్ విషయంలో అతిగా భయపడద్దు తర్వాత మీకు ఫైనాన్షియల్గా క్రైసిస్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి చక్కగా ఫైనాన్షియల్ని ప్లాన్గా చేసుకోండి తర్వాత శ్రవణ నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ధన ప్రాప్తి లాభము రాజ్యము అంటే ప్రమోషన్స్ ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మంత్ అంత లాభప్రదంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది ఛాలెంజెస్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి దరిద్రము అతి భయము భయము అని చూపిస్తూ ఉన్నది అంటే వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది దీంతో పాటు భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఒక నెక్స్ట్ బిగ్ లెవెల్కి అయితే మకర రాశి వాళ్ళు వెళ్తారని మనం అనుకోవచ్చు తర్వాత మనకి ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు రకాల ప్రతికూల పరిస్థితులు రెండు రకాల అనుకు పాజిటివ్ మనకు అనుకూల పరిస్థితులు ఉన్నాయని మనం తెలుసుకోవాలి వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులు కానీ మనం చూసుకుంటే వీళ్ళకి లాభము రాజ్య లాభము చూపిస్తూ ఉందన్నమాట వీళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే మనంత లాభప్రదంగా ఉంటుంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మనం తెలుసుకోవాలి వీళ్ళకి ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము ప్లస్ భయము కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫ్యూచర్ గురించి కానివ్వండి లేదు ఇంకొక దాని గురించి ఎలా ఉంటుంది ఏంటి అంటే మనం కొంచెం వ్యతిరేక పరిస్థితులు ఉన్నాయని చెప్పుకున్నా కదండి వాటి ద్వారా వీళ్ళు భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు ఆదాయ వనరులు ఉన్నప్పటికీ అంతకుముందు ఉన్న కమిట్స్ ద్వారా లేదంటే కొత్తగా ఉన్న కమిట్స్ కొత్తగా ఫైనాన్షియల్ పెట్టుకున్న కమిట్మెంట్స్ ద్వారా ఆ కమిట్మెంట్స్కి సరిపడా ఫైనాన్స్ మీకు ఏదో ఒక విధంగా అందుతుంది కానీ కొంచెం ఇబ్బందులతో కలిసి మీకు అందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఉంది లత్తా ఉండటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఏదైనా పని చేసుకునే ముందు కేర్ఫుల్గా ఉండటం చాలా చాలా ఉత్తమం అని మనం తెలుసుకోవచ్చు మనం పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి నాలుగు గ్రహాలు అంత అనుకూలంగా లేవు కాబట్టి వీళ్ళు నవగ్రహాలు చుట్టూ ఈ రాశి వాళ్ళు కనుక తిరిగితే చాలా బాగుంటుంది పర్టికులర్గా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా లేదంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిన ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన నవగ్రహాలు కనుక చుట్టూ ప్రదక్షిణాలు కనుక చేస్తే ఎక్కువగా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి వాటిని నుంచి వచ్చే పీడలు మనం తప్పించుకోవచ్చు ఈ రా ఈ రాశి వాళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది కాబట్టి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా పాలిటిక్స్లో ఉన్నా లేదంటే నాయకత్వానికి సంబంధించిన పరిస్థితుల్లో ఉన్నా లేదంటే గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్న వీళ్ళు రాజశ్యామల యామ యాగం కానివ్వండి అభిషేకం కానీ చేయించుకుంటే చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు వీళ్ళకి రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు లాస్ట్ టూ మంత్స్ చాలామంది వచ్చేసి నా ద నా దగ్గర నన్ను కన్సల్ట్ అయ్యి వీళ్ళు కొన్ని హోమాలు తర్వాత అభిషేకాలు ఇవన్నీ చేయించుకున్నారు చక్కగా మెసేజ్లు పెడుతున్నారు అందులో ఒకటి నేను బాగా సజ్జెస్ట్ చేసింది మనకి శాస్త్రాల్లో వివరించింది అది కుబేరు పార్శ్వత అభిషేకం అని ఉంటుంది ఇది కుబేరుడికి సంబంధించి అభిషేకము ధనం నిలబడటానికి ఉంటుంది అలాగే ఒకటి కొంతమందికి ఇంతకుముందు ఆల్రెడీ మేము అప్పులు ఇచ్చామని రావట్లేదు అంటే అనుకున్న వాళ్ళకి శీఘ్ర ప్రాప్తి శీఘ్రంగా ధనం రావటానికి కొంతమందికి నష్ట ద్రవ్య ప్రాప్తి అంతకుముందు ఏదైనా కనుక పనిచేస్తే ధనం కనుక పోగొట్టుకుని ఉంటే ఆ పోగొట్టుకున్న ధనం రావడానికి నష్ట ద్రవ్య ప్రాప్తి ఇలాంటివి చాలామంది చేసుకుంటూ ఉన్నారు బట్ అవి చేయించుకుంటే మీకు ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అతిగా భయపడగడానికి చండీ హోమం కానీ ఉండే చండీ పారాయణ చేసినా కానీ మీకు చాలా చక్కగా కలిసి వస్తుంది సో చూశారు కదండి అన్నారు కదా ఇప్పటిదాకా మనం మకర రాశి వాళ్ళకి ఎలా ఉందో ఏలనాలు నుంచి బయటకు వచ్చిన మీరు చక్కగా ముందుకెళ్తూ ఉన్నారు ఒక్క జులై మంత్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ స్లో అవ్వండి మీరు చేస్తే పనులకి మిగతా అంతా చక్కగా ఉంటుంది మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్తే